Khammam rural మండలం జలగం నగర్ వద్ద ఉన్న లంబాడ శ్మశాన వాటికను అధికారులు స్థానిక ప్రజలతో కలిసి collector muzammil khan పరిశీలించారు. మున్నేరు పక్కన ఆనుకొని ప్రస్తుతం శ్మశాన వాటిక ఉందని, కరకట్ట నిర్మాణంలో శ్మశాన వాటిక భూమి కొంతమేరకు కోల్పోతున్నందున దీనిని సమీపంలో ఉన్న ప్రభుత్వ భూమిలో శ్మశాన వాటిక ఏర్పాటు చేసి అక్కడ రోడ్డు, కాంపౌండ్ వాల్, ఇతర సౌకర్యాలు కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. దానికి అనుకూలమైన స్థలం ఎంపిక చేసి ప్రతిపాదనలు అందించాలని కలెక్టర్ ఆదేశించారు.
అటు సైడ్ మన వన్ ఫార్టీ వన్లో ఆల్రెడీ శ్మశాన వాటిక నడుస్తుంది. ఇంకా కొంచెం ల్యాండ్ కొంచెం ఉన్నది అది.
దానికి ఆనుకొని జాగా ఉందా? ఇప్పుడు మీ ఆలోచన ఎవరు పెద్దలు ఉన్నారు మీకు మాట్లాడేది?
సార్, మేము చేస్తున్నాం
ఇప్పుడు మీరు చెప్పండి, మీరు చెప్పండి నాన్న, మీరు చెప్పండి. ఇప్పుడు కరగట్టలు మనం ఆపేది లేదు. సరే, ఎక్కడికి వస్తున్నా అక్కడ వస్తుంది. దాని తర్వాత పట్టభూమి కాబట్టి మేము కూడా ముట్టలేము. చేసి కాంపౌండ్కి ఇచ్చేసి మీరు పెట్టుకోవడానికి అక్కడ ఇవ్వచ్చు, పర్మనెంట్ అయిపోతుంది. దాన్ని ముట్టరు. మళ్ళీ కరకట్ట తర్వాత ఇంకా కదిలిచ్చేది లేదండి.
ఆ, లేదు సార్.
మళ్ళీ రేపు ఇక్కడ రావడం ఇక్కడ రావడం అనేది ఉండదు. ఫైనల్ కరకట్ట అనేది ఫైనల్
సార్, అవతల సైడ్ కూడా ఉంది. అయితే ఆ పట్టాదారు వాళ్ళది పట్టా ఉంది, లాయర్ గారిది అది. దాంట్లో కొ- కొంతమందికి ఉమ్, చేయడం కూడా జరిగితే ఆయన ఏం చేశారంటే హద్దు కూడా కట్టేశారు, ఆ స్థలం నాది అని. అయితే అది
కావాలి, మళ్ళీ అక్విజిషన్ చేయాలి. అక్విజిషన్ అనేది వదిలేదు. ఇప్పుడు గజం గజానికి ఇంత విలువ అయినప్పుడు పది కోట్లు ఎంతో అవుతుంది, అది కుదిరేది కాదు. మన ప్రభుత్వ భూములు మీకు కేటాయించాల్సింది నిధులతో సహా కేటాయిస్తూ కట్టుకోవడానికి మనం చేయగలిగిన పని అది. ఇప్పుడు సంప్రదాయంగా ఉన్నది అలాగే ఉంటుంది, ఎవరు ముట్టరు. సరే, మీకు ఎన్ని సంవత్సరాలు మీరు పెట్టుకుంటారు, వేరే వేరే సంప్రదాయాలు వేరే వేరేగా చూస్తారు. ఇప్పుడు కొత్తగా కావాల్సింది జాగా ఇప్పించుకుంటూ ఇక్కడ నుంచి ఒక రెండు నిమిషాల దూరం రోడ్ ఇప్పించేస్తే అది పర్మనెంట్గా మీ కబ్జాలో పెట్టుకుంటే బెస్ట్ అని నా ఆలోచన. ఇక్కడ ప్రతిసారి మనం అంటే వాళ్ళతో గొడవ వచ్చాయనుకోండి, సింపుల్గా కోర్టులో వెళ్ళి తెచ్చుకున్నాడు స్టే, ఎండ్ కదా, నేను ఏం చేయగలను స్టే అంటే మళ్ళీ కంటెంప్ట్
ఆ,
బాందా धेरै.
ఆనుకొని ఆలోచించుకొని పెట్టండి.
Okay sir.
వేరే చేయాలి సార్. కొంచెం మాకు ఉన్నది ఒకటి కొమ్మలు ఎక్కడ లేదు. అది తిప్పి కూడా తిప్పి
ఎక్కడ లేదు.
మాకు రాని.
డెవలప్ చేయడానికి, లెవెల్ చేయడానికి, ఆస్తి పెంచడానికి చేయగలుగుతాం. సంప్రదాయం ప్రకారం ఎంతవరకు ఉండాలో అలాగే ఉంటుంది. ఎవరు ముట్టారు, ఎవరు దౌర్జన్యంగా ఎవరు చేయరు. ఇప్పుడు మన ఇంట్రెస్ట్ ఉన్నది ఏంటి, ఫస్ట్ మా ల్యాండ్ తీసుకోండి, తీసుకొని అది
దాని సేమ్ మరి ముసల్మాన్ जो कैसा रहता है సార్.
ఆ, పాతేస్తారు సార్, మాకు కాల్చడం అలాంటివి ఉండదు.
అంటే మనం మరి ఇప్పుడు వరకు ఇప్పటి వరకు ఎక్కడ పోయేవారు అందరా?
ఇక్కడ తాతల కాలం వంద సంవత్సరాలు సార్ ఇది.
అంటే.
అవును సార్.
కావాలి సార్, ఇంకా అయిపోవచ్చు.